Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Tirupati vlog 1. మీరు తిరుపతి వెళ్ళే వాళ్ళకి దర్శనం టికెట్స్ లేకున్నా కాలినడకన వెళ్ళే వాళ్ళకి దర్శనం టికెట్స్ ఎక్కడ ఇస్తారు, రూమ్స్ ఫ్రీగా ఎక్కడ ఇస్తారు, ఎన్ని రోజులు స్టే చేయొచ్చు రూమ్లో అనేది పూర్తి వివరాలు ఉంటాయి. మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మా ట్రైన్ వచ్చేసి 4:15కి ఉంది. అయితే 1 అవర్ లేట్ ఉండడం వల్ల మాకు ముందే మెసేజ్ వచ్చింది 1 అవర్ లేట్ అని. అందుకని చెప్పేసి మళ్ళీ 1 అవర్ లేట్గానే వెళ్ళాము. ఆ తర్వాత వెళ్ళేసిన తర్వాత మాకు ఒకరు పరిచయం అయ్యారు, చాలా ఫ్రెండ్లీగా చాలా బాగా ముచ్చట్లు పెట్టుకున్నాం. ఆ తర్వాత ఫుడ్ తినేసేసి 9:30కి పైకి ఎక్కేసాము. ఇంకా మాకు పైన బెర్తు, నాకు వచ్చేసి పైన బెర్తు, మా హస్బెండ్ కూడా పైననే, తన ఆపోజిట్ అనమాట. కిందనేమో మిడిల్ బెర్త్ ఏమో మా కిడ్స్, ఇక్కడ మా కిడ్స్ పడుకున్నారు కింద. వీళ్ళు కూడా చాలా ఎక్స్పీరియన్స్ చేశారు, బాగా అనిపించింది. ఇంతకుముందు షిరిడి పోయినప్పుడు కూడా ఇలా పడుకున్నారు కదా, చాలా ఎంజాయ్ చేశారు వీళ్ళు కూడా. కిందనేమో మాకు పరిచయమైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తిరుపతి అరుణాచలం వెళ్తున్నారంట. ఇంకా వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడారు. ఇప్పుడు కాంటాక్ట్లో కూడా ఉన్నారు, కాల్ కూడా చేస్తున్నారు. ఇక్కడైతే మళ్ళీ ఇంకా ఇప్పుడు మేము పడుకొని పోయి 7:15కి ట్రైన్ అయితే దిగిపోయాము తిరుపతిలో. అయితే యాక్చువల్లీ 4:15కి ఉంటే 4:15కే దిగేవాళ్ళం, కానీ కొంచెం క్రాసింగ్లు 5:15కి అయినా కూడా లేట్ అయింది, క్రాసింగ్లు అవి ఇవి ఉంటాయి కదా. అది విష్ణు నివాసం. విష్ణు నివాసం నుంచి మేము ఆటో తీసుకొని శ్రీవారి మెట్ల వరకు అయితే వెళ్తున్నాము. అయితే మనకు టికెట్స్, మీ దర్శనం టికెట్స్ లేకపోతే మీరు మాత్రం విష్ణు నివాసంలో టికెట్స్ మాత్రం మిడ్ నైట్ 2 గంటల నుంచి 5:30 వరకు అయితే ఇస్తారంట. ట్రై చేస్తే మాకు తెలిసిన వాళ్ళు, మాకు కలిసిన వాళ్ళు అయితే చాలామంది చెప్పారు, మాకు దొరికినాయి దొరికినాయి టికెట్స్ చెప్పారు. ట్రై చేస్తే మాత్రం తప్పకుండా దొరుకుతాయి. అంటే మాకు మేము పోయేసరికి ట్రైన్ దిగేసరికి మాకు 7 అయింది కాబట్టి మాకు పాసిబుల్ అవ్వలేదు. అలాగే శ్రీవారి మెట్ల దగ్గర కూడా ఎర్లీ మార్నింగ్ 4 నుంచి 6:30 వరకు ఇస్తారంట. మాకు ఆల్రెడీ ట్రైన్ దిగడమే 7 అయిపోయింది, అందుకని చెప్పేసి మాకు ఇక్కడ కూడా దొరకలేదు. మీకు అందుకే ఏ టైంకి వెళ్ళాలనేది మీకు క్లారిటీగా చెప్తున్నాను. ఇక్కడ లగేజ్ అనేది పైకి పంపించడానికి మా హస్బెండ్ అక్కడ వెళ్ళారు లగేజ్ని పంపించడానికి. ఆల్రెడీ కొంచెం బ్రేక్ఫాస్ట్ ఉంది కానీ పిల్లలు అప్పుడు వేడివేడిగా పునుగులే తింటామని అన్నారు. అక్కడ పునుగులు ఇస్తుంటే అవి తింటున్నారు. అలాగే ఏంటంటే ఎప్పుడైనా సరే మీకు 2 రోజులు టైం ఉందనుకోండి, ఫస్ట్ తిరుపతి ప్లాన్ వేసుకోకండి. వేరే టెంపుల్స్కి వెళ్ళేది ఉంటే అక్కడ చూసి ఒకరోజు ఇంకా తిరుపతిలోనే విష్ణు నివాసంలో ఫ్రీ రూమ్స్ ఇస్తారు, దానికి కూడా క్యూ లైన్ ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే ఆ క్యూ లైన్లో ఉండేసి రూము మనం తీసుకోవాలి. ముందైతే తీసుకొని మనము 2-3 డేస్ ఉన్నా కూడా 24 అవర్స్ తర్వాత మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి రూమ్ని. విష్ణు నివాసంలో ఉండేసి మనం శ్రీకాళహస్తి కానీ కంచి కానీ ఇట్లా అన్ని టెంపుల్స్కి వెళ్ళొచ్చు. బస్సులు ఉంటాయి, ఆటో అది ఈ కార్లు వెహికల్స్ అయితే ఫుల్ కాస్ట్ అడుగుతారు. డైరెక్ట్ బస్ స్టాండ్ నుంచి బస్సులు అయితే ఉంటాయి. ఇక్కడ నేను శ్రీవారి మెట్లు ఎక్కుతున్నప్పుడు పసుపు కుంకుమ పెడుతూ ఎక్కుతున్నాను. అయితే నా దగ్గర ఉన్న ఈ పసుపు కుంకుమ వచ్చేసి అయితే ఒక 200 మెట్ల వరకు వచ్చినాయి, ఇంకా అంతవరకే పెట్టేశాను. నెక్స్ట్ టైం అయితే ఇంకా ఫుల్గా పెట్టేద్దాం అనుకున్నాను. అలా మనము రూమ్స్ అయితే అక్కడ తీసేసుకొని మనం ఏ టెంపుల్కైనా వెళ్ళొచ్చు. అందుకనే మనం ముందు రోజు మనం ఒక వెళ్ళామంటే 4-5 డేస్ పెట్టుకొని వెళ్ళాలి. కనీసం 3 డేస్ పెట్టుకున్నామనుకో, మన దగ్గర టికెట్స్ లేనప్పుడు ఈ ప్లాన్ చేసుకోవాలి. మీ దగ్గర టికెట్స్ ఉంటే వాళ్ళకు ఏ టైం ఇస్తారో ఆ టైం దర్శనం చేసుకొని కూడా విష్ణు నివాసంలో రూమ్ తీసేసుకొని మీరు చుట్టుపక్కల టెంపుల్స్ చూడాలనుకుంటే ఎక్కడికైనా వెళ్ళి చూసి మళ్ళీ బస్సులోనే వెళ్ళి బస్సులోనే రావచ్చు. ఎందుకంటే విష్ణు నివాసంకి బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ దగ్గరలోనే ఉంటాయి. కొంచెం బస్ స్టాండ్ దూరం ఉంటుంది. వాక్బుల్ కూడా వెళ్ళొచ్చు, లేదంటే ఆటోకైనా వెళ్ళొచ్చు. మేమైతే నడిచే వెళ్ళే వాళ్ళం, ఎందుకంటే ఇక్కడ ఈ ఫుడ్ ఆ ఫుడ్ తిని కొంచెం నడవాలని అనిపించింది. ఇలా మేము కాలినడకనైతే మొత్తము పై వరకు ఎక్కేసాము. అసలు కొంచెం కూడా అలసట అయితే ఏమీ లేదు తెలుసా ఫ్రెండ్స్, ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఎక్కామో అసలు. నా చేతిలో లగేజ్ కూడా ఉంది. మళ్ళీ లగేజ్ కూడా విష్ణు నివాసంలో లాకర్స్ ఉంటాయి. అయితే మేము వెళ్ళిన రోజు ఏంటంటే మాకు 7 అయిపోయింది కదా, అక్కడ ఆటో వాళ్ళు ఏం చేశారంటే మమ్మల్ని కంగారు పెట్టేసి ఇంకా టికెట్స్ చాలా తక్కువ ఉన్నాయి, 600 టికెట్స్ ఉన్నాయమ్మా, మీరు వెళ్ళకపోతే అయిపోతాయి అని చెప్పేసి వాళ్ళ మాటలు వినేసి మేము హడావిడిగా లగేజ్ కూడా అక్కడ పెట్టడానికి మేము అప్పుడు చూసుకోలేదు. తర్వాత దర్శనమై వచ్చిన తర్వాత విష్ణు నివాసంలో బోర్డులు పైన రాసున్నాయి. అసలు అది కూడా చదివేంత టైం కూడా లేదు. ఆటో వాళ్ళ మాటలు విని మనం ఎటు వెళ్ళకూడదండి. ఫస్ట్ ఈ విష్ణు నివాసంలోకి వెళ్తే ప్రతి బోర్డు ఉంటుంది, అవి చదువుకొని ఎక్కడ ఏం దొరుకుతాయి అని చెప్పేసి క్లారిటీగా ఉంటుంది. అక్కడ ఉండే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారు అడిగితే. మేము తర్వాత అవి చదివేసి తర్వాత మేము ప్రైవేట్గా రూమ్ తీసుకున్నాంలేండి. అంటే కొంచెం ఇంకా మాకు టైం అంతా అక్కడే అయిపోయింది కాబట్టి మాకు టికెట్స్ లేవు. కాలినడకన వెళ్ళినా మాకు టికెట్స్ దొరకలేదు. మేము ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేసుకోలేదు. ఆల్రెడీ మేము ఒకసారి ఏసీ ట్రైన్ బుక్ చేసుకుని టికెట్స్ రూమ్స్ అన్నీ బుక్ చేసుకున్న తర్వాత క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. అందుకే ఇలా ఇప్పుడు ఈసారి అలాంటి సిచ్యువేషన్ వస్తుందేమో అని చెప్పేసి మేము ముందైతే దర్శనం టికెట్స్ బుక్ చేసుకోలేదు. దర్శనం టికెట్స్ ఒకటే బుక్ చేసుకోలేదు, రూమ్స్ కూడా బుక్ చేసుకోలేదు. కానీ మేము కింద ప్రైవేట్ రూమ్ తీసుకున్నాము. ఎందుకంటే మేము ఫస్ట్ విష్ణు నివాసంలో అదంతా మేము ఎంక్వైరీ చేయలేదు. ఇక ఇక్కడ నుంచి దర్శనం అయిన తర్వాత కిందికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాకు అర్థమైంది. ఒక్కసారి వెళ్తేనే మనకు ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. మేము 10 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం కాబట్టి మాకు ఎవరు కూడా అడిగినా అంత కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు వెళ్ళిన వాళ్ళు కూడా. మాకు అక్కడికి వెళ్ళిన తర్వాతనే ఫుల్ క్లారిటీ వచ్చింది. ఓహో, తిరుపతి వెళ్తే ఇలా వెళ్ళాలని మాకు చాలా బాగా అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి అసలు తిరుపతి ఇంకా నెలకు ఒక్కసారి కూడా వెళ్ళొచ్చు, ఎంత ఈజీనో ఇప్పుడు మాకు చాలా బాగా అర్థమైంది తిరుపతికి వెళ్ళడం అంటే. ఇలా నడుచుకుంటూ కాసేపు అక్కడక్కడ స్టే చేస్తూ మధ్యలో కొంచెం అవి తినడానికి కూడా ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు మధ్య మధ్యలో స్నాక్స్ తినడం, మ్యాంగోస్ కట్ చేసి కారం ఉప్పు వేసి ఇస్తారు, మరమరాలు ఇస్తారు, అలా చాట్స్ అన్నీ ఇస్తారు. అవన్నీ తింటూ కాసేపు స్టే చేస్తూ మా పిల్లలు కూడా ఎంత ఎంజాయ్ చేస్తూ ఎక్కారు తెలుసా. ఇంకా నా చేతిలో ఒక బ్యాగ్ అయితే ఉంది. మేము కింద చూసుకోకపోవడం వల్ల పైకి బ్యాగులు తెచ్చుకోవాల్సి వచ్చింది. మళ్ళీ మెయిన్ ఏంటంటే మీకు దర్శనం టికెట్స్ లేవనుకోండి, ఎక్కడ టికెట్స్ దొరకలేదనుకోండి, విష్ణు నివాసంలో మీ లాకర్స్లో మీ బట్టలు అయితే లగేజ్ పెట్టేసుకోండి. ఏవైతే బట్టలు ఒక మనిషికి ఒక జత తీసుకొని పైకి వెళ్ళండి. అక్కడ కూడా రూమ్స్ తీసుకోవచ్చు. మనకు దర్శనం టికెట్స్ లేనప్పుడు రూమ్స్ కోసం వెయిట్ చేస్తే టైం వేస్ట్ అవుతుంది. కనీసం రూమ్ రావడానికి 3 అవర్స్ అయినా పడుతుంది. అలాంటప్పుడు అక్కడ నిల్చొని టైం వేస్ట్ చేయడం కంటే దర్శనం కోసం ఫస్ట్గా తొందరగా వెళ్ళి దర్శనం చేసుకోవడం బెటర్. అంటే ఇంకా మనకు టికెట్స్ లేనప్పుడు సర్వదర్శనానికే వెళ్ళాలి కాబట్టి ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా అక్కడే మనకు తలనీలాలు ఇచ్చే దగ్గరే బాత్రూమ్స్ ఉంటాయి అన్నీ అసలు చాలా బాగుంటాయండి. నేను కూడా అనుకున్నాను, వామ్మో నాకున్న ఓసిడీకి అయితే ఇలాంటి బాత్రూమ్స్లో నేను ఎక్కడ స్నానం చేస్తాను అనుకున్నాను. కానీ అక్కడ ఉండే పని వాళ్ళు మాత్రం ఎప్పటికప్పుడు అసలు వాటర్ అయితే ఫుల్గా క్లీన్గా ఉంచుతున్నారు. బాత్రూమ్స్ సపరేట్గా ఉన్నాయి, వాష్రూమ్స్కి సపరేట్గా ఉన్నాయి. ఇంకా అక్కడే మేమైతే పిల్లలకు తలనీలాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా అక్కడే స్నానం చేసేసి ఒక దగ్గర లాకర్లో మళ్ళీ మిగతా బట్టలను అక్కడ పెట్టేసేసి ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాం. ఇదంతా దర్శనం టికెట్స్ లేని వాళ్ళకు. ఒకవేళ మేము కాలినడక నడవట్లేదు, కింద మాకు దర్శనం టికెట్స్ ఉన్నాయి, అలాగే మాకు పైన రూమ్ తీసుకుంటామంటే మీకు స్లాట్ ఇస్తారు ఏ టైంకి బుకింగ్ అనేది. అలాంటప్పుడు మీరు పైన రూమ్ తీసుకోవడానికి టైం స్పెండ్ చేయొచ్చు. ఎందుకంటే వెహికల్లో వెళ్ళే వాళ్ళు తొందరగా వెళ్తారు కదా. మేము ఇక్కడ కాలినడకన వెళ్ళడం వల్ల మాకు 9కి స్టార్ట్ అవుతే 12:30 అయింది. ఇక్కడ మనము ఇట్లా అందరూ ఇద్దరు ఉండాలి పసుపు కుంకుమ రాయడానికి. మనకి ఏదైనా కింద నుండి పసుపు కుంకుమ పెట్టుకుంటూ పై వరకు వెళ్తాం అనుకున్నప్పుడు ఇద్దరైతే ఉండాలి, ఒకరు పసుపు ఒకరు కుంకుమ పెట్టుకోవచ్చు. కానీ 250 మెట్ల వరకు అయితే నేను రెండు నేనే పెట్టాను. మా పిల్లలేమో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడ చూపించలేదు, స్టార్టింగ్లో ఒక దగ్గర అయితే చూపించాను. ఇక్కడే మొత్తం ఫారెస్ట్ అనమాట. ఇక్కడే పులులు అవి ఇవి ఉంటాయని అప్పుడు మనం విన్నాం కదా. ఇక్కడ ఒకటి మంకీస్ కూడా చూపించాము, అది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆ వర్షం కూడా పడుతుంది తెలుసా, అప్పుడైతే పెద్ద వర్షం పడింది. వాటర్ చూడండి పైనుంచి కుంకుమ అంతా ఇట్లా కొట్టుకెళ్ళిపోతుంది. పెద్ద వర్షం అయితే పడింది. నేను అనుకున్నాను పైకి వెళ్ళాక కూడా ఇంతే వర్షం ఉంటుంది అనుకున్నాను, కానీ పైకి వెళ్ళగానే వర్షం అయితే పోయింది. ఫైనల్లీ మేము రీచ్ అయిపోయాము, పైకి అయితే వచ్చేసాము. అయితే ఇంకా మొత్తం కూడా నేనేమి అంత షూట్ చేయలేదు వీడియో, ఎందుకంటే మేము నడుస్తూ మధ్య మధ్యలో తీస్తూ, అసలు చెప్పాలంటే మా ఫోన్లలో ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళాక పెట్టేసుకున్నాం ఛార్జింగ్ అయితే.
కానీ ఇదైతే వండర్ఫుల్ తెలుసా, ఎంత బాగా ఎంజాయ్ చేసాము అనిపించింది నాకైతే. ఇంతకుముందు తిరుపతి అయితే 10 ఇయర్స్ తర్వాత ఇప్పుడు వెళ్ళాము. నాకు తిరుపతి మళ్ళీ నెలకు కూడా వెళ్ళాలనిపిస్తుంది, అంత బాగా అనిపించింది తెలుసా. నిజంగా నా లైఫ్లో ఇన్ని ట్రిప్స్ వెళ్ళాను కానీ ఇదంతా మోస్ట్ అసలు ఎంత బాగా అనిపించింది అంటే నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఆ శ్రీవారి దర్శనం చూశాక ఎంత అసలు నాకు ఎంత ఎనర్జీ, ఎంత పాజిటివ్ అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది. ఒకసారి మేము టికెట్స్ బుక్ చేసుకుని క్యాన్సిల్ చేసుకోవడం వల్ల మాకు అస్సలు మంచి జరగలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడైతే అసలు ఎట్లాంటి పరిస్థితి వచ్చినా కూడా వెళ్ళాలని డిసైడ్ అయ్యాము, వెళ్ళేసి వచ్చాము. చాలా బాగా అనిపించింది నిజంగా. అసలు ఈ తిరుపతి దర్శనం అంటే మనం అనుకుంటాము చాలా దూరం కదా అది ఇది అనుకుంటాం, కానీ ఈజీగా మీకు దర్శనం టికెట్స్ లేకపోయినా సరే మంచిగా ట్రైన్కి పొద్దున వెళ్ళామా దిగామా, మెట్ల దారి నుంచి వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళొచ్చు, లేదంటే వెహికల్లో వెళ్ళడం ఏం లేదు. శ్రీవారి దర్శనానికి అయితే ఎంత చాలామంది అన్నారు కదా 24 అవర్స్ పడుతుంది, అక్కడ నిల్చోవాలి, చాలా టికెట్స్ లేకపోతే ఎలా అది ఇది అని అనుకుంటాం. కానీ అసలు నాకైతే అది ఒక ప్రాబ్లమే అనిపించలేదు తెలుసా. ఎంత మంచిగా ఎంజాయ్ చేసామో అనిపించింది. శ్రీవారి దర్శనం ఎంత లేట్ అయినా కూడా ఇంకా లేట్ అవుతుందన్న ఫీలింగే రాలేదు. ఇది కొండపైకి ఎక్కాక అక్కడ మొత్తం ఇంకా వర్షం పడింది కదా, అందరు ఇక్కడ టీలు కాఫీలు, ఇక్కడ బాగా మామిడికాయ ముక్కలు బాగా అమ్ముతారు. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా తిన్నాము. ఇక్కడ పైకి వెళ్ళాక కాసేపు మళ్ళీ మేము కింద లగేజ్ పెట్టాం కదా, మా హస్బెండ్ అప్పుడు లగేజ్ తేవడానికి వెళ్ళేసి వచ్చి టీ తాగారు. ఇంక ఇక్కడ మాకు ఒకటి ఏంటంటే మేము కింద లగేజ్ పెట్టుకొని మాకు కావాల్సిన బట్టలు తీసుకొని వెళ్తే బాగుండేది అనిపించింది. అదొక్కటే మేము చేసింది, అంటే మాకు తెలియదు కదా అప్పుడు, అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఇంకా తలనీలాలు ఇస్తున్నారు. నేను కొంచెం షూట్ చేశాను, వాళ్ళు ఇక్కడ చేయొద్దన్నారు, కొంచెం తీశాను. నిజంగా ఇది ఒక అద్భుతమైన ట్రిప్ అసలు నాకైతే, నా లైఫ్లో అయితే నాకైతే ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే ప్రతి వీడియో కూడా నేను సేవ్ చేసి పెట్టుకుంటాను. ఇలా పిల్లలకు కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడే బాత్రూమ్స్ ఉంటాయి, ఇంకేం లేదు. ఒక రూమ్ కూడా ఉంటుంది బట్టలు మార్చుకోవడానికి. స్నానం ఫస్ట్ పిల్లలు అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పేసిన బట్టలన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసి మళ్ళీ ఒక లాకర్లో పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఇంకా నేను వెళ్ళి స్నానం చేసి, ఇక్కడ డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది. శారీ అంటారు కానీ శారీ లేకున్నా పర్వాలేదు మనకు, ఏదైనా సరే చున్నీ ఉండాలి, ట్రెడిషనల్గా ఉండాలి. పిల్లలు అక్కడున్న ఏ టెంపుల్కైనా కూడా షార్ట్ అనేది అస్సలు పిల్లలు మామూలుగా నెక్కర్స్ కూడా వేసుకోకూడదు, పాయింటే వేసుకోవాలి, లేదంటే పంచ కట్టుకోవాలి, లేదంటే ఈ ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకోవాలి. ఇంకా మేమంతా రెడీ అయిపోయి, నాకున్న అసలు నేను అది ఎలా శారీ కట్టుకున్నాను, మామూలు ఇంట్లో కట్టుకోవడానికే నాకు చాలా టైం పడుతుంది. అక్కడ తొందరగా వెళ్ళాలని చెప్పేసి కొంచెం జుట్టు కూడా డ్రై అవ్వలేదు, అప్పటికప్పుడు రెడీ అయ్యి వచ్చేసాము. మాది సర్వదర్శనం, అంటే మాకు తెలియదు కదా ఎట్లుంటుందో, ఎన్ని అవర్స్ పడుతుందో అని ఒక భయంతో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ఇంకా మా ఫోన్లు అనేది బయట పెట్టలేదు, ఇక్కడ లోపలనే తిరుపతి మన దర్శనానికి వెళ్తుంటేనే లోపల ఫోన్లు పెట్టుకోవచ్చు, బ్యాగులు కూడా పెట్టవచ్చు ఇక్కడే. మేము బ్యాగ్ కూడా ఇక్కడే లోపల పెట్టాము. చూడండి లోపల అయితే నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే కన్నుల పండగగా ఉంది అసలు. ఒక దగ్గర అయితే అది మొత్తం లోటస్ అయితే ఆ స్వామివారి పూజ కోసం ఎంత బాగుందో. అక్కడ తీద్దాం అనుకున్నాను కానీ ఎవరైనా ఏమన్నా అంటారేమో అనుకొని భయం వేసింది. కాకపోతే చాలామంది ఫోన్లు అలాగే ఉండే, చాలామంది రీల్స్ అవి చేసుకుంటున్నారు. అప్పుడు వాళ్ళని చూసి కొంచెం ధైర్యం వచ్చి అయితే కొంచెం అయితే వీడియో షూట్ చేశాను నేను. వీళ్ళందరిని చూసి ఇక మేము తెల్లవారిపోతుందిలే, ఇంకా మేము ఎప్పటి వరకు పోతామో ఇంటికి అది ఇది అని అనుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక రూమ్లో వేశారు అందరినీ. వేసిన తర్వాత వేయగానే అసలు మేము తెలుసా పొద్దున మేము 9కి అక్కడ టిఫిన్ చేసి వచ్చాము. ఇక్కడ వచ్చేసి 5 అవుతుంది టైము. వీళ్ళు తల నీళ్ళలు ఇచ్చేసి స్నానాలు చేసి రెడీ అయ్యి వచ్చేసరికి ఇక్కడికి 4 అయింది. యాక్చువల్లీ ఈ రూమ్కి వచ్చేసరికి 5 అయింది. అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చాం కదా, అక్కడక్కడ వెయిట్ కూడా చేపించారు. ఇక్కడికి వచ్చాక ఇంకొకరు పరిచయం అయ్యారు. నిజంగా వాళ్ళ పరిచయం అయితే నిజంగా మర్చిపోలేనిది. కాకపోతే వాళ్ళని ఈ వీడియోలో ఒక దగ్గర ఫొటోస్ దిగాము, అక్కడ చూపిస్తాను. మాకు పోగానే గోధుమ రవ్వ ఉప్మా డాల్డాను నెయ్యి వేసి చేశారు వేడి వేడిగా. మా పిల్లలు అంటున్నారు అసలే నడుస్తుంటే ఆకలిస్తుంది అది ఇది అన్నారు. లోపల పెడతారని మాకు తెలుసు. అయితే వెళ్ళగానే ఇది పెట్టేశారు, మళ్ళీ పాలు ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఇంకొక 1 అవర్ తర్వాత మళ్ళీ సేమియా ఉప్మా పెట్టారు. ఎప్పటికీ ఏదో ఒకటి పెడుతూనే ఉన్నారు. ఇంకా అలా ఎంజాయ్ చేస్తూ ఉన్న తర్వాత ఇంకా మా పక్కన కూర్చున్న వాళ్ళు అట్టట్లా పరిచయం అయ్యి ఇంకా అది ఒక పెద్ద ఫ్రెండ్షిప్ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే మొత్తం ఇంకా మాతోనే ఉన్నారు. ఒకరేమో ట్రైన్లో కలిసిన వాళ్ళేమో వాళ్ళు ఫస్ట్ వాళ్ళది అరుణాచలం ఉంది, వాళ్ళు కూడా నెంబర్స్ ఇచ్చారు మాకు. వాళ్ళ దర్శనం అరుణాచలం ఉంది, మేమేమో సండే రోజు మా దర్శనం తిరుపతి, వాళ్ళదేమో ట్యూస్డే అనమాట. అందుకే వాళ్ళు రాలేకపోయారు, వాళ్ళు అటు వెళ్ళారు, మేము ఇంక ఇటు వచ్చేసాము. ఇంకా ఇక్కడ మాకు పరిచయం అయిన వాళ్ళతోని ఇంకా అలా ముచ్చట్లు పెడుతూ కూర్చున్నాము. ఇక్కడ 5 అయింది కదా, 10 వరకు మేము ఇదే రూమ్లో ఉన్నాము. అసలు మామూలుగా మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు 1 అవర్కే మనం ఓ అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా కొంచెం కూడా విసుకనే రాలేదు. ఎందుకంటే వాళ్ళు పరిచయం అయ్యారు, ఇంకా అందరు కొత్త కొత్త వాళ్ళు, తమిళ వాళ్ళు, కేరళ వాళ్ళు, చాలామంది డిఫరెంట్ వాళ్ళు ఉన్నారు. ఇంకా చాలా బాగా మాట్లాడుకుంటూ అలా టైం అయితే స్పెండ్ చేసాము. నేను బయట విన్నదాన్ని బట్టి అయితే వామ్మో సర్వదర్శనం అయితే టీవీలో కూడా చెప్తూ ఉంటారు కదా 24 అవర్స్ పడుతుందంట అది అని చెప్తాను. వామ్మో అన్ని అవర్స్ ఎలా ఉంటాం అనిపించింది. కానీ ఆ స్వామివారి కోసం ఎన్ని అవర్స్ అయినా ఉన్నా కూడా మనకు ఆ బాధ తెలియనివ్వడు ఆ స్వామి అనిపించింది. నేను మాకు మెట్లు ఎక్కేటప్పుడే కూడా మాకు టికెట్ లేవు, మేము ఎలా వెళ్తాం, ఎవరైనా నడుచుకుంటూ వెళ్తారు కదా, మీకు టికెట్స్ ఉన్నాయండి, మీకు దర్శనం టికెట్స్ ఉన్నాయని నేను అందరిని అడిగేదాన్ని. కానీ నన్ను ఆ స్వామి నేను ఇట్లనే మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి దర్శనం అయితే జరిగింది.
ఇక్కడ దర్శనం అనంతరం బయటకు వచ్చేసాము. అసలు మాకు దర్శనానికి ఎన్ని గంటలు పట్టింది అనేది కూడా మీకు చెప్తాను. మాకు ఇప్పుడు మేము ఒక దగ్గర కూర్చున్నాం కదా, అక్కడ నుండి 10 తర్వాత ఇంకో రూమ్కి షిఫ్ట్ చేశారు. అక్కడ పడుకునే విధంగా కూడా ఉంది. అక్కడ 10 నుంచి ఎర్లీ మార్నింగ్ 3 వరకు అయితే పడుకుండిపోయాము. అసలు మాకు తెలియలేదు, మేము వెయిట్ చేసినట్టు కూడా తెలియలేదు. ఎర్లీ మార్నింగ్ 3కి దర్శనం అయితే జరిగింది. అసలు కన్నుల పండగగా ఉంది. ఆ మంచులో ఆ పొద్దు పొద్దున ఆ సుప్రభాత సమయంలో అసలు ఆ స్వామివారి దర్శనంకి వెళ్తుంటే ఆ ప్లేస్ చూస్తే ఇంకా మన జన్మ ధన్యమైపోయింది అనిపించింది. ఆ కృష్ణుడి బృందావనం ఏదైతే ఉందో అసలు మాటల్లో చెప్పలేము. ఇంకా అది చూస్తేనే, అది మన కళ్ళతో చూస్తేనే ఆ అనుభూతి గురించి మనం వివరించవచ్చు. అంత బాగుంది. ఇంకా దర్శనం అనంతరం లడ్డూ కోసం అక్కడ వెయిట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి 7, 7:30 అయింది అనుకుంటా. ఇంకా లోపల మేము చాలాసేపు ఉన్నాము. అక్కడ కోనేరు ఉంది, అక్కడ కూర్చున్నాము. కాకపోతే అప్పుడు మా దగ్గర ఫోన్లు మేము లాకర్లో పెట్టాం కదా, అప్పుడు తీసుకోలేదన్నమాట. ఇంకా అదంతా తిరిగేసి వచ్చి అక్కడ వరహస్వామి ఉంటారు, ఆయన దర్శనం చేసుకొని ఆ కోనేరు దగ్గర అదంతా చాలాసేపు 2-3 అవర్స్ కూర్చుని పోయాము అక్కడ. వాళ్ళు లడ్డు కోసం వెళ్ళినప్పుడు అక్కడ కూర్చుని పోయిన తర్వాతే ఇక్కడ పైకి వచ్చి ఇక్కడ దీపాలు వెలిగిస్తారు. అలాగే కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొబ్బరికాయలు కొట్టొచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఫోన్లు ఇక్కడ పక్కనే ఉంటాయి, అక్కడ తీసుకున్నాం అనమాట. ఫోన్లు తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నిజంగా ఆ శ్రీవారిని అయితే చూసిన తర్వాత నిజంగా మనసుకి ఎంత ఆనందం ఉందో అసలు చెప్పలేను. చాలా చాలా బాగుంది. ఇక్కడ కార్తీక మాసం కదా, ఇక్కడ అందరూ మామూలుగా కార్తీక మాసమైనా కాకపోయినా కూడా ఇక్కడ దీపాలు చాలామంది ఇట్లానే వెలిగిస్తారంట. ఎందుకంటే ఇంతకుముందు నేను చాలా రీల్స్లలో కూడా చూశాను. ఇదైతే నిజంగా చాలా అద్భుతమైన ట్రిప్పు. ఇక్కడ ఇంకా కాసేపు అయితే టైం స్పెండ్ చేసినాం. ఎంతసేపు ఉన్నా అసలు టైం తెలియట్లేదు. కాకపోతే ఇంకా వేరే వెళ్ళాలి కదా చూడడానికి అని చెప్పేసి ఇంకా అందరు ఇదే ఫోజ్ పెడితే ఇక్కడ రీల్స్ అయితే చాలామంది చేశారు. అసలు ఈ పొద్దు పొద్దున్నే అసలు ఆ మంచు పడుతుంటే ఆ సుప్రభాతము వింటుంటే నిజంగా మనసు పులకరించిపోతుందంటే నమ్మరు మీరు చెప్తుంటే. చాలా బాగుంది. నాకైతే ఇప్పుడు వెళ్ళొచ్చాను కదా, మరి అతి తొందరలో మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, తప్పకుండా వెళ్ళాలనిపిస్తుంది. ఈసారి ఇంకా మా పిల్లల స్కూల్ వదిలేసి కూడా వెళ్ళాను నేను. అతి త్వరలోనే మళ్ళీ ఆ స్వామి దర్శనం అయితే నేను తప్పక చేసుకుంటాను త్వరలోనే. చాలా ఇక్కడైతే ఈ ప్లేస్ అయితే నిజంగా అద్భుతం అని చెప్పొచ్చు. ఇంకా కొంచెం ముందుకొచ్చాక పైన కూడా ఇక్కడ ఉంటాయి షాపింగ్ చేయడానికి, చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇంకా మాకేంటంటే ఇంక ఇలా అది లగేజీ ఇదంతా ఉంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఏం కొన్నా మళ్ళీ ఇవన్నీ ఎలా పట్టుకెళ్ళాలని చెప్పేసి నేను ఇక్కడైతే ఏం తీసుకోలేదు. ఒకటి స్వామివారిది ఇక్కడ స్టాచ్యూ ఉంటుంది కదా, అది చూసాను, అది బాగా నచ్చింది. కాకపోతే ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువనే చెప్పారు. ఇంకా మనము గేట్ తర్వాత గేట్ బయట చాలా ఎక్కువ ఉంటాయండి షాప్స్, ఇంకా అక్కడ చూద్దాంలే అనుకున్నాను.
ఇక్కడ వెండివి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. వెంకటేశ్వర స్వామి అయితే ఎంత బాగున్నాయో. ఇక్కడ పిల్లల టాయ్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇదే కాదు, గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయో అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను ఎందుకు వెయిట్ చేశానంటే ఇక్కడ మా వాళ్ళు టిఫిన్ తింటున్నారు ఆ రోజు మండే. నేను ఇంకా ఆ రోజు ఫాస్టింగ్ అని చెప్పేసి నేను ఇక్కడ నిల్చుండిపోయాను. వాళ్ళు లోపల టిఫిన్ తినేస్తున్నారు. ఫైనల్గా ఇక్కడైతే ఒక వీడియో చిన్నది షూట్ చేసుకుని ఇంకా బయటికి వెళ్ళిపోయాము. ఎంతసేపు అయినా ఇక్కడ స్పెండ్ చేయొచ్చు, కాకపోతే మనకి ఇంకా వేరే టెంపుల్స్కి వెళ్ళే పని ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ స్వామివారి దర్శనం తర్వాత కూడా వరాహస్వామి దర్శనం కూడా చేసుకున్నాము. అక్కడ కోనేటిలో కూడా స్నానం చేసే వాళ్ళు చేస్తున్నారు. ఇంకా మేమేమి ఇంకా అక్కడ అలాంటి ప్రోగ్రామ్స్ ఏం పెట్టుకోకుండా ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది ఇక్కడ, అది కూడా చూసేసుకున్నాము. చాలా బాగుంది అసలు లోపలైతే ఎంత బాగుందో. దర్శనం తర్వాత కూడా అసలు ఇక్కడ నుంచి రాబుద్దే కాలేదు. ఎన్ని అవర్స్ అయినా అక్కడ నిల్చొని ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇంకా ఇది ఎగ్జిట్ అనమాట, బయటకు వెళ్ళేది. అటు సైడు వెళ్తేనేమో షాప్స్ ఉంటాయి, ఇటు సైడ్ వెళ్తేనేమో మనం కిందికి వెళ్ళడానికి వెహికల్స్ ఇవన్నీ ఇటు సైడ్ ఉంటాయి. మేము అక్కడ వరాహస్వామి అటు ఎంట్రన్స్ ఫ్రంట్ సైడ్ ఏమో మనకు ఫుల్ ఫుల్ షాప్స్ అనేది ఉంటాయి. అయితే మా హస్బెండ్ ఏమన్నారంటే ఇంక ఇక్కడ షాపింగ్ చేస్తే మనకు టైం లేదు, కిందికి వెళ్ళి రూమ్ తీసుకోవాలి, మళ్ళీ మనం వేరే టెంపుల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి మాకు మధ్యలో 3 డేస్ అన్నమాట. అంటే Monday, Sunday, Monday, Tuesday evening 4కి ఉంది ట్రైన్.
చేసిరట ఇందాక ఒకరు చెప్పిర్రు.
అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకా వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసి ఒక వెహికల్ తీసుకొని డైరెక్ట్ కిందికి వెళ్ళిపోయాము. ఇంకా బస్సులు కూడా ఉన్నాయి. బస్సులు అయితే 90 రూపీస్ అన్నమాట. ఫర్ వన్కి 90 రూపీస్. అయితే ఇంకా ఈ లగేజ్ వేసుకొని బస్సులో ఎక్కి కూర్చోవడం కష్టం అని చెప్పేసి కార్ వాడు అడిగితే 2000 ఇవ్వమన్నాడు. అందుకని చెప్పేసి మేము ఈ కారు ఇట్లా జీబులు ఎక్కువ ఉంటాయి, సరేలే మనిషికి 120 అన్నాడు జీబు వాడు. ఇంకా జీబులో వెళ్ళిపోయాము. ఎందుకంటే బస్సులో చాలా క్రౌడ్ ఉంటుంది, మళ్ళీ ఏంటంటే మనకు లగేజ్ పెట్టుకోవడానికి ఉండదు, కూర్చోవడానికి ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా దాంట్లో వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా కిందికి వెళ్ళిపోతుంటే కూడా మీకు చూపిస్తాను. అక్కడ ఎలా అంటే అక్కడ పులులు, జింకలు అవన్నీ ఉంటాయి. కాకపోతే నేను వెళ్ళిన టైంకి ఇక్కడ మేము వెళ్తుంటే పక్కన జింకలు కనిపించినాయి. అరే నేను నార్మల్గా చూసుకుంటూ వెళ్తున్నాను, అరే ఫోన్ తీసేలోపు మా వెహికల్ ముందుకెళ్ళిపోయింది. అందుకని చెప్పేసి మళ్ళీ ఎక్కడ ఏమైనా కనిపిస్తాయి అని చెప్పేసి కెమెరా ఆన్లో పెట్టుకొని పట్టుకొని ఉన్నాను. బట్ ఎక్కడ కనిపించలేదు. ఒక్క చోట కనిపించినాయి జింకలు. కథం మా వెహికల్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే అవి అక్కడ ఉండిపోయాయి. కానీ ఆ డ్రైవర్ని అడిగాను, ఇక్కడ నుంచి అలిపిరి నుంచి నడుస్తుంటే అందరు ఫుడ్ కూడా పెడతారు, చాలా కనిపిస్తాయి జింకలు అది ఇది అని చెప్పారు. ఇక్కడేమో అలిపిరి నుంచి వెళ్తుంటే ఒకటి ఇస్కాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఇంకా ఫైనల్గా రూమ్కి వచ్చేసినాం. రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయినాం, రెడీ అయిపోయినాం. ఎందుకంటే మేము కాణిపాకం వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. మామూలుగా మేము ఒక వెహికల్ అడిగాము, వాళ్ళు చెప్పారు 2000 అలా అని. కానీ మేము డైరెక్ట్ బస్ స్టాండ్కి వెళ్తే కాణిపాకం టెంపుల్ ముందు దిగడానికే బస్సు ఉన్నది. అందుకని చెప్పేసి మేము ఎటువంటి వెహికల్ తీసుకోకుండా డైరెక్ట్ బస్సులో వెళ్ళిపోయాము. ఇంకా బస్సులో వెళ్ళిపోతేనే చాలా బాగా అనిపించింది. డైరెక్ట్ టెంపుల్ ముందే ఆపుతుంది. మళ్ళీ కూడా బ్యాక్ మళ్ళీ తిరుపతికి బస్ స్టాండ్కి డైరెక్ట్ ఉంటాయి. మాకు బస్ స్టాండ్కి ఈ రూమ్కి చాలా దగ్గరే, వాక్బుల్ అనమాట. ఇటు రైల్వే స్టేషన్ ఉంటుంది, ఇక్కడ శ్రీవారి విష్ణు నివాసం ఉంటుంది, ఇక్కడ మా రూమ్ ఉంటుంది. ఇక్కడే వీళ్ళు మాకు పరిచయం అయిన వాళ్ళు, వీళ్ళు ముగ్గురు చాలా బాగా మాట్లాడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాము వీళ్ళతో. ఇప్పుడు కాంటాక్ట్లో కూడా ఉన్నారు వాళ్ళు మాకు. అసలు ఎంత మంచిగా అంటే మాకు ప్రతి దాంట్లో హెల్ప్గా ఉన్నారు. మేము లగేజ్ పెట్టే దగ్గర కానీ ఎక్కడ కానీ వెయిట్ చేయడం చాలా మంచిగా అనిపించింది వాళ్ళతో. ఇక ఇలా ఇలా కంటిన్యూ అయిపోతాం అనిపించింది నాకైతే. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను అనిపిస్తుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కాణిపాకంలో కానీ, శ్రీకాళహస్తిలో కానీ, గోవిందరావు టెంపుల్ కానీ మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇంకా ముందు ముందు వీడియోస్లో కూడా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను.